భారత తదుపరి ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారు. ఈరోజు జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణన్కు 452 మొదటి ప్రాధాన్యత ఓట్లు పడినట్లు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఉపరాష్ట్రపతి ఎన్నికల అధికారి పిసి మోదీ ప్రకటించారు. ప్రతిపక్ష ఇండి కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి 300 మొదటి ప్రాధాన్యత ఓట్లు పోలైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. మొత్తం 781 ఓట్లలో 767 ఓట్లు పోలవ్వగా అందులో 15 ఓట్లు చెల్లలేదని ఎన్నికల అధికారి ప్రకటించారు. ఫలితంగా 452 మొదటి ప్రాధాన్యత ఓట్లు పోలైన సిపి రాధాకృష్ణన్ భారత తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామాతో ఈ ఎన్నిక జరిగింది. రాధాకృష్ణన్ పూర్తి పేరు చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్. ఆయన వయస్సు 67 సంవత్సరాలు. తమిళనాడులోని తిరుప్పూర్కు చెందిన సిపి రాధాకృష్ణన్ జనతా పార్టీ టైం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీల్లో కీలక పాత్రలు పోషించిన రాధాకృష్ణన్ ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు స్వస్తి పలికి జార్ఖండ్, తెలంగాణలకు గవర్నర్గా పనిచేశారు. సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు.
Is 1. Shri Buchi Reddy Sudarshan Reddy has secured 300 first preference votes and Shri CP. Radhakrishnan has secured 452 first preference votes. As the first preference vote secured by Shri CP. Radhakrishnan was greater than the requisite quota, in pursuance of provisions contained in Section 11 of the Presidential and Vice Presidential Elections Act 1952, 31 of 1952, read with Rule 35 of the Presidential and Vice Presidential Election Rules 1974, I, P.C. Modi, the returning officer for the Vice Presidential Election 2025, hereby declare that Shri C.P. Radhakrishnan, Jal Bhushan, Raj Bhavan, Walkeshwar Road, Malabar Hill, Mumbai, has been duly elected to the office of Vice President of India. The result is being sent to the Election Commission of India and the Ministry of Law and Justice as per the extant provisions under Section 12 of the Presidential and Vice Presidential Election Act 1952 and Rule 35 of the Presidential and Vice Presidential Election Rules 1974.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Overall, the 17th Vice Presidential Election was conducted in a free, fair and orderly manner. I would like to take this opportunity to thank the candidates and their authorized representatives.